అబ్బాబ్బాబ్బా, చూడడానికి అయితే ఎక్సలెంట్గా ఉందండి. టేస్ట్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుందండి.
నీళ్ళు వేసుకుందంట. నీళ్ళు వేసుకుందా?
హాయ్ ఫ్రెండ్స్, చూసారా మీరు చైనా బొచ్చండి ఇది. ఇవాళ మన చైనా బొచ్చి MVR food channel అయితే పులుసు అయితే పెట్టబోతున్నాం అండి. ఇందులో జనం ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లైవ్ అండి. ఇవాళ మా చెరువులో అయితే చేపలు పెట్టారు. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నీట్గా అయితే కడిగామండి, శుభ్రంగా ఎంత క్లీన్ చేసుకున్నాం. తల అయితే కట్ చేయకూడదండి, తల ఇలా కలిపి ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే దీనికి పళ్ళు ఉంటాయండి, దాని గురించి అయితే కట్ చేయాల్సి వచ్చింది. పళ్ళు అవి శుభ్రంగా క్లీన్ చేసి మొత్తం మీద చేప అయితే 2 కేజీలు అయితే ఉందండి. శుభ్రంగా క్లీన్ చేసాం. జన కూడా ఉందండి. ఈ చైనా బొచ్చి ఏంటంటే జన హైలైట్ అండి, ఇందులో చాలా బాగుంటుంది. వాళ్ళైతే పులుసు అయితే పెట్టబోతున్నాం అండి. ఇదిగోండి, 1కి 2 సార్లు అయితే బాగా శుభ్రంగా అయితే క్లీన్ చేసుకున్నాం. ఓకే తీసుకున్నామండి. అలాగే 3 స్పూన్ల వరకు సాల్ట్ అయితే తీసుకున్నామండి, రాక్ సాల్ట్. ఇవి 6 పెద్ద ఉల్లిపాయలు అయితే మిక్సీ ఆడుకున్నామండి. అందులో కొంచెం పసుపు అయితే మిక్స్ చేసాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఇది మనకి 2 కేజీల చేప అయితే వచ్చిందండి. వీటన్నిటిని అయితే మనం ఇప్పుడు సిద్ధం చేసుకున్నామండి. ఇంత జన అయితే వచ్చిందండి. ఈ చైనా చేపలు ఏంటంటే జన స్పెషల్ అండి. ఇదిగోండి ముక్కలు అయితే మనకి ఇలా వచ్చాయి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు, చింతపండు పులుపు కోసం అయితే చింతపండు రెడీ చేసుకున్నామండి. అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా సిద్ధం చేసుకున్నామండి. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేద్దామండి. ఆయిల్ అయితే వేసుకున్నామండి.
మనం మిక్సీ ఆడుకున్న ఉల్లిపాయల పేస్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోనండి. ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇవైతే ఇందులో వేస్తున్నాం. కట్ చేసి ఇదిగోండి, మనం ఈసారి అయితే చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇందులో జన మాత్రం ఇప్పుడు వేయకూడదండి. లాస్ట్లో మనం ఇంకొక 5 నిమిషాలు దించేస్తారు అన్నప్పుడు జన వేసుకోవాలండి. ఇప్పుడైతే ఓన్లీ ముక్కలు మాత్రమే వేసుకోవాలి. ఇదిగోండి, అలాగే ఉప్పు కారం కూడా, సాల్ట్ అయితే మేము రాక్ సాల్ట్ అయితే తీసుకున్నామండి. మంట అయితే ఎక్కువ వచ్చేస్తుంది, కట్టెల పొయ్యి కదండి, ఇదైతే మన కంట్రోల్లో ఉండదు. అలా ముక్కలు పులుసు ములిగే వరకు అయితే వేసుకోవాలండి. ఓకే అండి, ముక్కలన్నీ వేసిన తర్వాత మనం ఇదిగోండి చింతపండు పులుసు కూడా వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఒక్క 10 నుంచి 15 నిమిషాలు అయితే ఉడికితే సరిపోద్దండి. పులుసు అయితే రెడీ అయిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుందండి.
రెడీ అయిపోయిందండి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. అబ్బబ్బబ్బబ్బబ్బా, కలర్ఫుల్గా అయితే ఉందండి, చూడొచ్చండి. అబ్బబ్బబ్బా, ఇలా ఉండాలండి పర్ఫెక్ట్. ఇదిగోండి, ఇదేనండి జన. ఇది హైలైట్ అండి. ఇంక దీనికి పులుసులోకి ఇదే స్పెషల్ అండి. చూసారు కదా, మంచి గుమగుమలాడితే స్మెల్ అయితే వస్తుందండి. చూస్తుంటే ఇంకా నోట్లో లాలాజలం అయితే పడుతుంది. ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే సార్, అయితే దించేసుకుందామండి. అబ్బబ్బబ్బబ్బా, చూడడానికి అయితే ఎక్సలెంట్గా ఉందండి. టేస్ట్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుందండి. మంచి గుమగుమలాడుతూ కొత్తిమీర స్మెల్ అయితే వస్తుందండి. చూసారు కదండి, ఇలా ఉండాలండి. పర్ఫెక్ట్గా అయితే ఉడికిందండి. ఇలా ఆయిల్ పైకి తేలినట్లయితే కనుక మంచి స్మెల్ అయితే మటుకు ఎక్సలెంట్ అండి, గుమగుమలాడుతూ ఉందండి. కొంచెం ఒకసారి ఆ జన తీసి చూపించేలాగా కదపకుండా నెమ్మదిగా అదండి. అసలు మన చైనా బొచ్చుకి ఇదే స్పెషల్ అండి. మంచి గుమగుమలాడుతూ స్మెల్ అయితే వస్తుందండి. ఒకసారి తిని టేస్ట్ అయితే చెప్తాను మీకు.